సహజ కవి, భక్త కవిగా పేరుగాంచిన శ్రీ పోతనామాత్యులు రచించిన శ్రీమద్భాగవతము అష్టమ స్కందము గజేంద్రమోక్ష ఘట్టమునందు తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుని గూర్చి పోతనామాత్యులు ఈ విధముగా ప్రశంసిస్తున్నాడు. శ్రీమన్నామ పయోదశ్యామ ధరాభృల్లలామ జగదభిరామ రామాజనకామ మహోద్దామ గుణస్తోమధామ దశరథ రామ. ఈ పద్యానికి భావము ఈ విధముగా మనం చెప్పుకోవచ్చు. భక్తులకు సర్వ సౌభాగ్యములనిచ్చు నామము గలవాడవు, మేఘము వలె శ్యామలమగు శరీరకాంతి గలవాడవు, సకల జగత్తునకు సంతోషము నొనగూర్చువాడవు, సకల సద్గుణములకు ఆటపట్టైన వాడవు, స్త్రీలకు మిగుల గంభీరుడవు, దశరథుని కుమారుడవు అయిన ఓ శ్రీరామప్రభో, చతుర్థమనువు కాలము నాటి ప్రసంగమును వివరించెదను.